హాయ్ అన్న అందరికీ. మొన్న కొత్త పని అయితే స్టార్ట్ చేశామని చెప్పాను కదా. ఇక మొన్న అయితే మనం 3 అడుగులు హైట్ అయితే గోడలు అయితే చుట్టూ కట్టినాము. ఇక అది కట్టిన తర్వాత మళ్ళా తర్వాత అయితే మేము 7 అడుగులు హైట్ అయితే కట్టినాం గోడలు. ఈ 7 అడుగులు హైట్ వచ్చేసి ఒక సైడు మాత్రమే కట్టామన్నమాట. బాత్రూము, బెడ్రూమ్ సైడు, వెనక సైడు మాత్రమే కట్టాము. ఇంకా హాల్ అయితే కట్టాలి. హాల్ చూపిస్తాను ఇప్పుడు రాండి. ఇప్పుడు చూపించేదంతా హాలే అన్నమాట. ఇది ఓన్లీ ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక బాత్రూమ్ అన్నమాట. ఇప్పుడైతే నేనైతే ముందు సైడ్ చూపిస్తున్నాను. ఇది కట్టాలన్నమాట. ఈ ముందు సైడు ఈ ఎల్ షేప్ హాల్ ఉండే ఎల్ షేప్ అయితే కట్టాలి. ఇదంతా కూడా 4 అడుగులు మాకి కింద నుంచి అందుకొని వచ్చే వరకు అయితే కింద నుంచి అయితే కట్టేసాము. ఇక ఇప్పుడు స్టూల్ వేసుకొని స్టూల్ పైన కొయ్యలు వేసుకొని అయితే 7 అడుగులు హైట్ అయితే కట్టుకోవాలి. అలాగే మళ్ళీ 7 అడుగుల పైన కట్టడానికైతే ఈ గోడలో కట్టేటప్పుడు బొరకలు అయితే వదిలేసుకోవాలన్నమాట. మేమైతే అన్ని గోడలకు అలాగే వదిలేసాము. ఇక ఈ 7 అడుగుల హైట్ ఎందుకు కట్టామంటే వీటిపైన అయితే మన కిటికీలకి దాలుబంద్రాలకి గ్యాప్ అయితే విడిచిపెట్టాం కదా, వాటికైతే బండలు అయితే పోయాలి. బండలు అంటే ముందుకు ఒక అడుగు అలా ఏం లేదు, కంటే అన్నమాట. ఓన్లీ మన దగ్గర కిటికీలు ఎక్కడెక్కడైతే విడిచిపెట్టాము మనం ఆడొక్కటే కంట అయితే వేస్తాము, అర్ధ అడుగు కంట అయితే వేస్తాము. ఇంకా మిగతాదంతా కూడా ఏమైతే ఉండదు, గోడ కట్టేసేదే. ఇక నేను ఇప్పుడు చూపించేదైతే ఇది కొంచెం కొరవ అయితే మిగిలిందనమాట, బాత్రూమ్ గోడ అది కట్టేయాలన్నమాట. ఇదంతా కూడా బాత్రూమే. మొన్న వీడియోలో కూడా నేనైతే చెప్పాను కదా, ఎంత బాత్రూమే. ఇక మాకైతే ఇటుకలు కానీ ఇసుక కానీ ఒక రవ్వ తక్కువనే ఉంది, ఇంకేం చేయలేము, మోసుకొని అయితే కట్టాలి. ఇదైతే కొత్త రకం స్టాండ్ అన్నమాట, ఇనుపదే. కీళ్ళు దగ్గరికైనచ్చు, దూరం ఉన్న చెట్లైనా అనొచ్చు. ఈ స్టూల్ పైనే మేము సారవలు అయితే వేసుకొని కట్టామన్నమాట. ఈ రోజుటికైతే ఇటుకలు అయితే తక్కువనే ఉన్నాయి, సరిపోతాయో లేదో చూడాలి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎంత కూలీలు అయినా ఏం కూలీలు అయినా అనేది కూడా క్లియర్గా అయితే నేను చెప్తాను. కాకపోతే ఏంటంటే ఈ పనిలో అయితే చెప్పలేకపోతున్నాను, కూలీలు అయితే ఎక్కువ అయితే వస్తున్నారు, అందుకనే చెప్పలేకపోతున్నాను. కానీ మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే కంపల్సరీగా అయితే చెప్పేస్తాను అనమాట. ఇక మేమైతే ఇదే సార వేసుకుందనమాట. ఈ హైట్లో స్టూల్ అయితే వేసుకొని సారవ అయితే వేసుకున్నాము. మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. నిన్న చేసిన అనమాట, నేనైతే అది ఉప్పలేదు ఆ సారవ, మీకైతే క్లియర్గా చూపిద్దామని అయితే ఉప్పలేదు. ఇక ఇప్పుడు చూసేదైతే మెట్ల దగ్గర అన్నమాట. ఇది వచ్చేసి కిటికీ కూడా వదిలేసినాము, గాలి కిటికీ. గ్యాప్ వచ్చేసి 4 అడుగులు, అక్కడ 5 అడుగులు, ఇక్కడ 5 అడుగులు, మధ్యలో 4 అడుగులు గ్యాప్ కిటికీ అయితే ఇచ్చేసాము. అది వచ్చేసి టైర్ కేస్ రూమ్ మొత్తం పైకి అయితే పోవాలి.
మొత్తం పైకి అయితే పోవాలన్నమాట. టైర్ కేస్ రూమ్ మొత్తం పైకి అయితే వెళ్ళాలి. ఇంకా ఇవే మా ఇటుకలు ఈరోజు. ఇంకా మాలాంటి వీడియోస్ ఇంకా ఏమి కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు చేయడానికైతే నాకైతే బాగుంటుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అలాంటి వీడియోస్ అయితే కంపల్సరీగా చేస్తాను. అలాగే ఈ స్లాబ్ లెవెల్ గోడలు కట్టిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాను.